బిగ్ బాస్ సీజన్ 8లో వైల్డ్ కార్డ్ ఓల్డ్ కంటెస్టెంట్స్ మధ్యన ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పుకోవాలి. ఇంకా హౌస్ మేట్స్ అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి నామినేట్ చేయాలి అంటూ చెప్పుకుంటూ వచ్చారు బిగ్ బాస్. అయితే మొత్తం ఆరుగురు మంది అయితే హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు. అయితే ఇంకా గౌతమ్ వచ్చి రాగానే విష్ణుప్రియతోని ఒక ఫైర్ మొదలు పెట్టేశారు. ఇంకా మహబూబ్ అయితే కిరాక సీతతోని నామినేట్ చేస్తూ రాగా, ఇంకా మరొక వైపు టేస్టీ తేజ అయితే మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసారు. అలాగే హరితేజ అయితే పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో అయితే ఆరుగురు మంది అయితే కంటెస్టెంట్స్ నామినేట్లో రావడం జరిగింది. ఇంకా హౌస్లో ఉన్న old contestants, new wild cards అయితే ఇద్దరు నామినేట్ చేయాలని చెప్పగా అక్కడ మహిబూబు అలానే గంగావని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. ఇలా పృథ్వీని, యష్మిని, సీత, గంగావ, మహిబూబు, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే నామినేట్ అవుతూ కనిపించేశారు ఈ వీక్. అలానే మరో ట్విస్ట్ అయితే బిగ్ బాస్ రివీల్ చేయబోతున్నారు రేపటి ప్రోమో ద్వారా. అయితే ఇప్పటికే అయితే ఒక్కొక్కరు వైల్డ్ కార్డు అయితే మంచి ఫైర్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే wild card versus old contestants మధ్యన మంచి ఫైర్ అయితే రావడం జరిగింది నామినేషన్ ప్రక్రియలో. మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.